వేములవాడ పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు మరియు రాజన్న భక్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కష్టపడి వేములవాడ టెంపుల్ అభివృద్ధికి నిధులు తీసుకొస్తే ఆ అభివృద్ధిని చూసి ఓర్వలేని బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేపు వేములవాడ పట్టణాన్ని బంద్కు పిలిపియడం ఇది ఎంతవరకు సమ ఎంతవరకు మంచిదో ఆలోచించుకోవాల్సిందిగా నాయకులను కోరుతున్నాను. ఏదైతే కేసీఆర్ గారు వేములవాడకు వచ్చిన రోజు ప్రతి సంవత్సరం వేములవాడ దేవాలయ అభివృద్ధికి వంద కోట్లు ఇస్తానని మాట ఇచ్చి మాట తప్పిన కేసీఆర్ మరి ఆ రోజు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? ఈ రోజు మేము అభివృద్ధి చేస్తే ఎందుకు వేములవాడ పట్టణాన్ని బంద్కు పిలిపిస్తున్నారు? అదేవిధంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వేములవాడ దేవాలయానికి దర్శనానికి వచ్చినప్పుడు ఒక వేములవాడ దేవాలయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రసాద్ స్కీమ్లో వేములవాడ దేవాలయాన్ని తీసుకుంటానని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగినది. మరి మేము చేస్తే అభివృద్ధి, మీరు చేస్తే అభివృద్ధి కాదా? మరి మీరెందుకు ఆ ప్రసాద్ స్కీమ్లో తీసుకొని వేములవాడ దేవాలయాన్ని ఎందుకు అభివృద్ధి చేస్తలేరు? ఒకసారి ఆలోచించి ఈ పట్టణ ప్రజలు, వేములవాడ రాజన్న భక్తులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఏదై ఏదైతే మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడిన తర్వాత ఇది కార్మిక క్షేత్రం, ధార్మిక క్షేత్రంగా ఈ జిల్లా ఏర్పడినది. ఈ దారి అటు కార్మిక క్షేత్రాన్ని ఒక చేత అభివృద్ధి పరుస్తూ మరో చేత వేములవాడ దేవాలయ అభివృద్ధికి పాటుపడుతున్న మన ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ఈ టిఆర్ఎస్ బీజేపీ పార్టీ చేస్తున్న ఈ కపట నాటకానికి తెరదించవలసిందిగా కోరుచున్నాను. బేషరతుగా ఈ బంద్ను ఎత్తివేయవలసిందిగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులను కోరుచున్నాను. ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ దొంగ నాటకంతో వేములవాడ పట్టణాన్ని బంద్కు పిలిపించారో, ఈ బంద్ వేములవాడ దేవాలయ అభివృద్ధిని కోరుకునేవారు ఈ బంద్లో పాల్గొనవద్దని ఈ ప్రజలు కోరుతున్నాము. ఎవరైతే ఈ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేపడితే మేము, మా ప్రభుత్వం, మా పోలీసు యంత్రాంగం మీ వెంట ఉంటుందని తెలియజేస్తున్నాము.